అర్హులైన పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. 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 మండలంలో నిరుపేదలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు. జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు.
బంజారా హిల్స్లోన బండ్లడిగినమా? ఏమడిగినాం? ఇల్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు. ఇంతకన్నా ఏమన్నా ఎక్కువ అడిగినమా? నీ మేడడిగినమా? ఏసి కారు అడిగినమా? నీ మేడడిగినమా? పాడాలి మీరు కూడా. నీ మేడడిగినమా? ఏసి కారు అడిగినమా? ఏసి కారు అడిగినమా? ఆ బంజారా.
ప్రజా సమస్యలు పరిష్కరించాలని, కాకర్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి పాత ఎన్టీఆర్ కాలువను పూడ్పించి అక్కడ అర్హులైనటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా సిద్ధారం, గంగారం, తుమ్మూరు, తాళమ.
ఈ సమస్య అనేది ఐడియా లేదు. ఇప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, మన కాకర్లపల్లిలో old N T R canal land available ఉంది. దానికో దాని ఆ ప్లేస్ లో మనకి ఇందిరమ్మ ఇల్లు స్థలాలు ఇవ్వాలి అనేసి అడుగుతున్నారు. దీని గురించి ఇంతకుముందు సర్వే చేయడం జరిగిందని ఇప్పుడే చెప్పారు. నాకు ఇంతకుముందు ఐడియా లేదు. నేను ఒకసారి మళ్ళీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి జరిగే విధంగా చూస్తాను, ఇచ్చే విధంగా.